Hi friends, welcome back to our channel crazy venni nineteen. చూసేయండి, నేనైతే మీ ముందుకైతే మంచి రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే కేక్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. నేను కాదండో, మా చెల్లి చేస్తుంది కేక్. కేక్ కావాల్సిన పదార్థాలు అయితే బాలామృతం, పాలు, పెరుగు, చక్కెర, బేకింగ్ సోడా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూసేయండి, మిక్సీ తీసుకొని మిక్సీలో అయితే ఒక టూ కప్స్ వరకు బాలామృతం పౌడరు, హాఫ్ గ్లాస్ వరకు చక్కెర, ఎందుకంటే ఆల్రెడీ అందులో ఉంటుంది కాబట్టి మనమైతే అంతే తీసుకోవాలి. దాన్ని అయితే మంచిగా మిక్సీ పట్టుకొని ఇట్లా గిన్నెలో అయితే కలుపుకొని దాని తర్వాత పెరుగు వేసి బేకింగ్ సోడా వేసి మంచిగా ఒకటే రౌండ్లో తిప్పాలండి. ఇటు అటు తిప్పకూడదు, కేక్ ప్యాటర్న్ అనేది విరిగిపోతుంది అనమాట. ఇట్లా మంచిగా తగినంత పాలు పోసుకుంటూ కలపాలి. మేమైతే ఒక గ్లాస్ పాలు పోసాము, అవి చిక్కటి గేదె పాలు, అందుకే ఎక్కువైతే వేయలేదు. దానికి సరిపడే చూసుకొని మనం పోసుకోవాలి. చూసండి, ఇదైతే పిల్లలు పౌడర్ అయితే చాలామంది తినట్లేదు కదా, ఇలా కేక్ చేసి పెట్టామనుకోండి పిల్లలు ఎమ్మి ఎమ్మిగా సూపర్గా తింటారు. ఇంకా టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇంకేంటంటే మేము ఇంతకుముందు ఒకసారి చేసుకొని తిన్న తర్వాతనే మీ అందరికి చూపిస్తున్నాము ఈ రెసిపీ అయితే. చూసేయండి, ఇట్లా గిన్నెలో మంచిగా ప్యాటర్న్ అయితే కలిపి తీసుకోవాలి. మా దగ్గర అయితే కేక్ బాక్సెస్ అవి లేవు కాబట్టి, కేక్ పాత్రలు లేవు కాబట్టి మేమైతే గిన్నెలో చేసేస్తున్నాం ఫ్రెండ్స్. చూసేయండి, ఇక్కడ స్టవ్ మీద అయితే గిన్నె పెట్టి గిన్నెలో ఒక కటోర పెట్టి కటోర మీద అయితే అది పెట్టాము. అదైతే నేను చూపించలేకపోయాను అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా అదైతే ఒక పది నిమిషాలు వేడెక్కాలి. ఆ తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి అయితే ఉడికించాలి. మొత్తానికి కేక్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసేయండి, మొత్తం థర్టీ మినిట్స్ పట్టింది. కేక్ అయితే ఎమ్మి ఎమ్మి కేక్ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే అయితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ అయితే. Yummy yummy cake super.